ఫ్రెండ్స్తో వెళ్ళడానికి చూడండి, ఒక నలుగురు ఐదుగురు ఫ్రెండ్స్తో కలిసి వెళ్ళడానికి చూడండి. ఎందుకంటే గర్వకారణంగానే నిలవాలి మనం. ఫ్యాన్స్ అంటే ఇదిరా, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అంటే ఇది అని అనిపించుకోవాలన్నమాట. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. మనం ఈ OG movie గురించి అయితే ఈ వీడియో అయితే చేయడం జరిగింది అనమాట. అయితే ఫ్రెండ్స్, నేనైతే ఈ మూవీ గురించి అయితే మూవీ రిలీజ్ సంబంధించి అయితే కొన్ని పాయింట్స్ అయితే నేను రాస్తున్నాను అనమాట బుక్లో. పాయింట్స్ మీకు ఒక్కొక్కటిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఖచ్చితంగా వీడియో అనేది చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే లైక్ చేసి ఈ వీడియోని అయితే చివరి వరకు అయితే చూసే ప్రయత్నం చేయండి. అలాగే ఇందులో మీకు ఏ పాయింట్ కూడా నచ్చిందో కింద కామెంట్లో తెలియచేయండి. అలాగే మీరు ఖచ్చితంగా ఈ పాయింట్స్ని అయితే మనం గుర్తుపెట్టుకోవాలండి. మన అన్నయ్య సినిమా బ్లాక్ బస్టర్ చేస్తాం ఖచ్చితంగా. అలాగే మనం ఈ పాయింట్స్ని అయితే మర్చిపోకూడదండి ఖచ్చితంగా. అయితే ఫ్రెండ్స్, ఇంకా మనం లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే లైక్ చేసేయండి ప్లీజ్. చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి అనమాట. అలాగే మీకు నచ్చితే తప్పకుండా షేర్ చేయండి. అయితే ఇంకా మనం లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంచుమించుగా నేనైతే ఒక 8 పాయింట్స్ అయితే రాసుకోవడం జరిగింది అనమాట. ఆ 8 పాయింట్స్ ఏంటో ఇప్పుడు మీకు ఒక్కొక్కటిగా అయితే చెప్తాను అనమాట. అయితే మేము ఫ్రెండ్స్, మనకైతే OG movie మనకి ఈ సెప్టెంబర్ మంత్లో 25th అయితే రిలీజ్ అవుతుంది అనమాట. థియేటర్స్లో రిలీజ్ అవుతుంది కదా, దాన్ని బేస్ చేసుకుని అయితే కొన్ని పాయింట్స్ అయితే నేను ఇప్పుడు చెప్తాను. అందులో ఫస్ట్ పాయింట్ వచ్చేసి ఖచ్చితంగా ప్రతి ఒక్కరైతే బైక్ మీద వెళ్ళే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ అనేది ధరించాలండి. ఖచ్చితంగా హెల్మెట్ అనేది ధరించాలి, హెల్మెట్. అలాగే కార్ మీద వెళ్ళే వాళ్ళు ఖచ్చితంగా సీట్ బెల్ట్ అనేది పెట్టుకోలేదు. ఎందుకంటే ప్రమాదాలు చెప్పి రావండి. ఖచ్చితంగా ప్రమాదాలు అనేవి చెప్పి రావు. మనం ఎంత జాగ్రత్తగా వెళ్ళినా సరే ప్రమాదం ఏదో ఒక రూపంలో వస్తుంది. కాబట్టి మన ఇంటి దగ్గర మన కోసం వెయిట్ చేసుకుంటారు మన తల్లిదండ్రులు. కాబట్టి వాళ్ళ గురించి ఆలోచించి మన ప్రాణాన్ని మనం సక్రమంగా జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. చిన్న ఇంజ్యూరీ అయినా సరే మన ఫ్యామిలీ మొత్తం ఎఫెక్ట్ అవుతుంది అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ హెల్మెట్ అయితే వాడండి. అలాగే స్పీడ్ లిమిట్ కూడా ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి అనమాట. మరి రోడ్డు మీద ఎటువంటి యాక్టివిటీ చేయకండి అనమాట. సెకండ్ పాయింట్ వచ్చేసి థియేటర్లో హారతులు ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా జాగ్రత్తలు అయితే పాటించండి అన్నమాట. అంటే ఇప్పుడు అన్ని మూవీ రిలీజ్ అయిందంటే ఖచ్చితంగా ఈ హారతులు, పాలాభిషేకాలు అనేవి చాలా కామన్గా జరుగుతూ ఉంటాయి. అది అభిమానం, మనం ఎంత అభిమానాన్ని అసలు ఆపుకోలేమన్నమాట, అన్ని మీద ఉన్న అభిమానాన్ని. కాబట్టి ఆ హారతులు గట్రా ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా అక్కడ చిన్నపిల్లలు లేనప్పుడు, లేడీస్ లేనప్పుడు, అలాగే స్క్రీన్కి కొంచెం దూరంగా ఉన్నప్పుడు అయితే అటువంటి పనులు అయితే చేయండి. ఖచ్చితంగా హారతులు ఇచ్చేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తలు అయితే వహించండి. మన వల్ల ఎదుటోళ్ళు ఎఫెక్ట్ అవ్వకూడదు అనమాట, ఎటువంటి బాధ పడకూడదు అనమాట. కాబట్టి ఈ పాయింట్ని అయితే తీసుకురావడం జరిగింది అనమాట. అలాగే ఇంకా మూడో పాయింట్ వచ్చేసి టికెట్స్ అన్నమాట. టికెట్స్ తీసుకునేటప్పుడు కౌంటర్ దగ్గర చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఏంటంటే ఆ టికెట్ కౌంటర్లో హోల్ చిన్నది కాబట్టి ఆ హోల్లో 2-3 చేతులు పెట్టేటప్పుడు చాలా జాగ్రత్త వహించాలి. ఎందుకంటే నేను ఒకసారి అనుభవించాను, ఇది ఎక్స్పీరియన్స్ చేశాను అనమాట. తగరపలసలో భలే భలే మగాడు అన్న మూవీకి అయితే అలాగే చాలా మంది క్రౌడ్ అయితే రావడం జరిగింది అనమాట. అప్పుడు నేనేం చేశానంటే నేను తీసుకునేటప్పుడే, టికెట్ తీసుకునేటప్పుడే వేరే హ్యాండ్ వచ్చి మరి టికెట్ తీసుకుందనమాట. అదేంటది కౌంటర్ నుంచి చేయి పెట్టి. అప్పుడు నాది టికెట్ ఇచ్చేగానే ఆ చేయి తీసుకోవడానికి రావట్లేదు వెనక్కి. అప్పుడు చాలా భయం వేసింది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని అయితే ఈ విషయాన్ని అయితే చెప్తున్నాను. అలాగే ఇక్కడ లేడీస్కి ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇవ్వండి, ఎందుకంటే ఫ్యామిలీకి ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇవ్వండి అన్నమాట. వాళ్ళు తీసుకున్న తర్వాత మనం కుర్రోళ్ళు అయితే తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇంకా ఫోర్త్ పాయింట్ వచ్చేసి పక్క వారికి ఎటువంటి ఇబ్బంది కలగకూడదండి. వాళ్ళు ఖచ్చితంగా ఫ్యామిలీ ఆడియన్స్ అలాగే చిన్నపిల్లలు వస్తూ ఉంటారు అనమాట ఇటువంటి మూవీస్కి. ఎందుకంటే పవర్ స్టార్ అంటే చాలా మందికి అభిమానం ఉంటది కాబట్టి ముసలి వాళ్ళు కూడా వచ్చే అవకాశం ఉంది కాబట్టి, ఆయన ఇప్పుడు ఒక హోదాలో ఉన్నారు కాబట్టి, డిప్యూటీ సీఎంగా ఉన్నారు కాబట్టి ఎలా నటించారు ఈ మూవీలో అనే ఆసక్తితో అయితే చూడటానికి వస్తారు కాబట్టి ఖచ్చితంగా వారికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూసుకునే బాధ్యత ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ ఉందన్నమాట. అంటే మనకు ఉందన్నమాట, ఆ బాధ్యత కూడా మనదన్నమాట. మనం ఏం చేసినా సరే అన్నీ అది గర్వకారణం తీసుకురావాలి కానీ చెడ్డ పేరునైతే తీసుకురాకూడదు. అయితే ఫ్రెండ్స్ ఇంకా ఫిఫ్త్ పాయింట్ ఏంటంటే ఫ్యామిలీ ఆడియన్స్కి అయితే మనమే జాగ్రత్తగా చూసుకోవాలండి. ఫ్యామిలీ ఆడియన్స్ని అయితే మనమే జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు కొంచెం లేడీస్ ఇబ్బంది పడుతూ ఉంటారు, అలాగే పెద్దవారు ఉంటారు ఫ్యామిలీలో, మగవారైనా సరే పెద్దవారు ఉంటారు కాబట్టి వాళ్ళకి చేయూతని అందించాలి మనం ఖచ్చితంగా. వాళ్ళు టికెట్లు తీసుకురావడం కానీ, లేదంటే వారికి ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇవ్వడం, సీట్లో కూర్చోబెట్టడం గట్రా కానీ వాళ్ళకి హెల్ప్ చేయాలి ఏదో ఒక విధంగా. అప్పుడే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అంటే ఇలా ఉంటారా, ఇంత జెన్యున్ గా ఉంటారా, ఇంత హెల్పింగ్ నేచర్ తో ఉంటారా అనే విషయం కూడా ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. కాబట్టి అది కూడా మన పవన్ అన్నయ్యకి అయితే ఒక మంచి మెసేజ్ ఇచ్చినట్టు ఉంటది. అలాగే మనపై ఒక మంచి అభిప్రాయాన్ని కూడా కలిగి ఉంటారు. పవన్ అన్నయ్య అంటే గౌరవం ఇంకా పెరుగుతుంది అనమాట. కాబట్టి దీన్ని కూడా దృష్టిలో పెట్టుకొని మనం ఫ్యామిలీ ఆడియన్స్కి అయితే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చి వాళ్ళకైతే సపోర్ట్ చేయాలన్నమాట. ఇంకా సిక్స్త్ పాయింట్ వచ్చేసి మనం ఎంత సేఫ్గా వచ్చామో అంతే సేఫ్గా ఇంటికి వెళ్ళాలండి. ఎందుకోసం అంటే మన కోసం అక్కడ అమ్మ నాన్న వెయిట్ చేస్తూ ఉంటారనమాట. మా కొడుకు ఎప్పుడు వస్తాడు, ఎప్పుడు బువ్వ తింటాడు, ఆ రోజు ఏ మాంసం కూర చేపల కూర వండుతుంది, వాళ్ళు కూడా తినకుండా మన కోసం వెయిట్ చేస్తూ ఉంటారు కదా. కాబట్టి వాళ్ళ కోసం ఆలోచించాలి. మనం ఎంత జాగ్రత్తగా వచ్చామో అంత జాగ్రత్తగా మళ్ళీ తిరిగి వెళ్ళాలి. వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడాలన్నమాట మనం. ఎందుకంటే పవన్ అన్నయ్య కూడా కోరుకుంది ఇదే, మన కళ్యాణ్ అన్నయ్య కూడా కోరుకుంది ఇదే. మనం ఎంత జాగ్రత్తగా వచ్చామో అంత జాగ్రత్తగా వెళ్ళమని చెప్తాడు అనమాట. ఖచ్చితంగా ఎటువంటి ఆటంకాలు ఎటువంటి గొడవలు జరగకుండా చూసుకోవడమే పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ ఫస్ట్ మొదటి మొదటి బాధ్యత అనమాట. అంటే మన అందరి బాధ్యత అనమాట. థియేటర్లో ఎటువంటి అల్లకల్లోలం జరగకుండా చూడటమే మన బాధ్యత అనమాట. ఇంకా సెవెంత్ పాయింట్స్ వచ్చేసి మొబైల్ ఫోన్స్ జాగ్రత్త అండి. మొబైల్ ఫోన్స్ అలాగే మనీ చాలా జాగ్రత్త, అలాగే మనతో వచ్చిన ఫ్యామిలీ చాలా జాగ్రత్త అనమాట. ముఖ్యంగా మొబైల్ ఫోన్స్ అయితే చాలా జాగ్రత్త. ఎందుకంటే మన ఆనందంలో మనం ఉన్నప్పుడు ఏదో ఒక బ్యాడ్ ఫెలో ఉంటాడు అనమాట, వాడి చేతి వృత్తిని అయితే చూపిస్తుంటాడు అనమాట. కాబట్టి అలాంటప్పుడు మనీ కూడా చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలన్నాడు. అవసరమైతే మగవారంతా ఏం చేస్తారంటే ప్యాంటు లోపల షార్ట్ వేసి షార్ట్ లోపల జేబులో పెట్టేసుకోండి మనీని. అంటే మీకు టికెట్కి అవసరమైన మనీ పైనట్టుకొని టికెట్ తీసుకున్న తర్వాత మిగతా మనీని అయితే ప్యాంటు జేబులో అదే ప్యాంటు లోపల షార్ట్ వేసుకుంటారు కదా, షార్ట్ జేబులో పెట్టండి. ఇంకా ఎవరి వల్ల కాదు నా అక్కడ నుంచి తీయడం అంటే. నేను కామెడీగా అయితే చెప్పట్లేదు, నిజంగా చాలా యూజ్ అవుతుంది. ఎప్పుడు పర్సనల్ అయితే నమ్మొద్దండి, పర్సన్ అయితే అస్సలు నమ్మొద్దు. పర్సు వల్ల చాలా సార్లు ఎఫెక్ట్ అయ్యాను నేను, చాలా సార్లు ఎఫెక్ట్ అయ్యాను, ఎన్నో రోజులు ఉన్న ఎఫెక్ట్ అయిన రోజులు. కాబట్టి పర్సన్ అయితే అసలు వాడొద్దు, పర్సుకి అయితే ప్రిఫరెన్స్ ఇవ్వద్దు. మీరు మీ జోబునే నమ్ముకోండి, అదేనా మీ ప్యాంటు జోబుని కాదు, పైన ప్యాంటు జోబుని కాదు, లోపల ఉన్న షార్ట్ జోబుని అయితే నమ్ముకోండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఏళ్ళ కాని వేళలో మనం థియేటర్లకు వెళ్ళి కొంచెం కొన్ని పదుల కిలోమీటర్ల దూరం వెళ్ళి మనం మూవీ చూసేటప్పుడు మన ఫ్యామిలీతో వెళ్ళినా లేదంటే ఫ్రెండ్స్తో వెళ్ళినప్పుడు చాలా అంటే చాలా స్ట్రగుల్ అవుతాం అనమాట. ఇదైతే నేను పక్కాగా చెప్తున్నాను, మనీ అండ్ మొబైల్ చాలా జాగ్రత్త. అలాగే బైకులు కూడా చాలా జాగ్రత్త. హ్యాండ్ లాక్ ఉన్న బైకులు మాత్రమే వేసుకెళ్ళండి, అలాగే సేఫ్టీ ఉన్న బైకులు మాత్రమే వేసుకెళ్ళండి. ఫ్రెండ్స్తో వెళ్ళడానికి చూడండి, ఒక నలుగురు ఐదుగురు ఫ్రెండ్స్తో కలిసి వెళ్ళడానికి చూడండి. ఎందుకంటే ఒక బండిలో ప్యాచ్ పడినా సరే, పెట్రోల్ అయిపోయినా సరే ఇంకో బండి ఫ్రెండ్స్ అయితే హెల్ప్ చేస్తారన్నమాట. కాబట్టి కొంతమంది ఫ్రెండ్స్తో కలిసి వెళ్ళండి, 2-3 బైకులు కలిపి వెళ్ళండి. అప్పుడు ఒకరికి ఏదైనా సరే అంటే ప్యాచ్ కానీ లేదా పెట్రోల్ అయిపోయినా కానీ హెల్ప్ చేసుకున్నాక ఉంటుంది అనమాట. ఇంకా ఫైనల్గా ఇది మన అన్నీకి ఎటువంటి బ్యాడ్ నేమ్ రాకుండా అసలు ఎట్టి పరిస్థితుల్లో మన వల్ల మన అన్నయ్యకి బ్యాడ్ నేమ్ అనేది రాకూడదు. గర్వకారణంగానే నిలవాలి మనం. ఫ్యాన్స్ అంటే ఇదిరా, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అంటే ఇది అని అనిపించుకోవాలన్నమాట. సో ఫ్రెండ్స్, ఈ పాయింట్స్ మీకు ఎలాగ అనిపించినాయో కింద కామెంట్లు అయితే తెలియచేయండి. నేను చాలా నన్ను కదిలించిన పాయింట్స్ అన్నమాట ఇవన్నీ. అంటే నాలాగా చాలా మంది ఆలోచిస్తూ ఉంటారు కాబట్టి నన్ను కదిలించిన పాయింట్స్ కాబట్టి మీలో చాలా మంది కూడా కనెక్ట్ అయి ఉంటారు. పాయింట్స్ మీకు ఎలాగ అనిపించిందో కింద కామెంట్లు అయితే తెలియచేయండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్లో ఇంకా చాలా మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. My village back drop అయితే అవి కూడా చూసి నాకైతే సపోర్ట్ అయితే ఇవ్వండి. మనం 1000 సబ్స్క్రైబర్స్ అయితే చాలా దగ్గరలో ఉన్నాయి. సో ఫ్రెండ్స్, జై హింద్, జై ఓజీ.